WiFi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పాం సత్యనారాయణ, WiFi news, Jagtial. Bharatiya Janata party Jagtial జిల్లా శాఖ ఆధ్వర్యంలో జాతీయ పసుపు బోర్డు కేంద్ర కార్యాలయాన్ని నిజామాబాద్లో ఏర్పాటు చేసిన సందర్భంగా ఈరోజు జగిత్యాల పట్టణంలోని స్థానిక తహసీల్ చౌరస్తా వద్ద జగిత్యాల జిల్లా అధ్యక్షులు రాచకొండ యాదగిరి బాబుతో పాటు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు బోగ శ్రావణి కలిసి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మరియు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యురాలు ధర్మపురి అరవింద్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతీయ పసుపు బోర్డు తెలంగాణలో ఏర్పాటు చేయడం సంతోషకరమని, కార్యాలయం ఏర్పాట్లు హర్షణీయమని, అరవిందుడు భూతల్లికి దిద్దిన పసుపు తిలకమని అన్నారు. మోడీని ఒప్పించి మెప్పించి ఆయన చేతుల మీదుగా ప్రకటింపజేశామన్నారు. అసలైన పసుపు పండుగ ఇదేనని, 5 దశాబ్దాలుగా కల పసుపు బోర్డు ఏర్పాటు 30 ఏళ్ల దేశంలో ఎక్కడ ఏ బోర్డు ఏర్పాటు చేయలేదని, పసుపు బోర్డు ఏర్పాటు త్వరలో మరో మూడు బోర్డులు ఏర్పాటు అయ్యాయని అన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో పాం సత్యనారాయణ, WiFi news, Jagtial.
ఏదైతే పసుపు బోర్డు సాధించి ఆ కార్యాలయాన్ని నిజామాబాద్ కేంద్రంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అలాట్ చేసిన సందర్భంగా ఈరోజు పాలాభిషేక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అనేక దశాబ్దాలుగా ఈ పసుపు బోర్డు కోసం రైతులు, అదేవిధంగా అనేక సంఘాలు కొట్లాడి దాన్ని ఏదైతే మాట ఇచ్చి మడిమ తిప్పకుండా తను గౌరవ పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారు అనేక సందర్భాల్లో దీనికోసం కృషి చేస్తూ, అదేవిధంగా రైతులందరితోని మాట్లాడి రైతులందరినీ ఒప్పించి పసుపు బోర్డు తీసుకువచ్చి ఈరోజు ఆ కార్యాలయాన్ని ఇక్కడ నిజామాబాద్ కేంద్రంగా వారు పెట్టడం చాలా సంతోషకరమైన విషయం. రైతులు కూడా అనేక సందర్భాలు, ఒక సందర్భంలో పసుపును వెయ్యొద్దు అనుకున్న సందర్భంలో ఇప్పుడు దిగుబడి ఎక్కువ వచ్చే వంగడాలను ఆ బోర్డు ద్వారా
బీజేపీ. ఈరోజు భారతీయ జనతా పార్టీ నిజామాబాద్ కేంద్రంలో పసుపు బోర్డు ఏదైతే ఆఫీస్ అలాట్ చేసిన సందర్భంగా ఈరోజు శుభాకాంక్షలు. ఈ పసుపు బోర్డు ఏర్పాటు చేసిన ధర్మపురి అరవింద్ గారికి శుభాకాంక్షలు. అలాగే మన నిజామాబాద్ పార్లమెంట్లో ఈ మన పసుపు కేంద్రం ఎలాగైతే మంజూరైందో, ఇప్పుడు మనకు ఆఫీస్ రూమ్ను కూడా అలాట్ చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కృతజ్ఞత అభినందనలు తెలుపుతూ, ఈరోజు మా భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారికి, అలాగే ధర్మపురి అరవింద్ గారికి పాలాభిషేకం చేసి ప్రతి ఒక్క రైతుకు రైతు కల నెరవేరాలని కోరుతూ, అలాగే రైతన్నలకు అండగా ఉంటూ పసుపు బోర్డు తెచ్చిన ధర్మపురి అరవింద్ గారికి కృతజ్ఞత అభినందనలు.
ఏదైతే member of parliament, Nizamabad parliament సభ్యులు అరవింద్ ధర్మపురి గారు మాట తప్పడు, మడమ తిప్పడని చెప్పి అందరు తెలుసు. ఆ మాట ఇచ్చిన ప్రకారంగా, బాండ్ పేపర్ రాసిన ప్రకారంగా పసుపు బోర్డు తెచ్చిండు. ఆ పసుపు బోర్డు కూడా నరేంద్ర మోడీ గారితో నిజామాబాద్ సభలో ప్రకటించ చేయడం జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించిన స్టాఫ్ అంతా వెంటనే నిజామాబాద్లో అలాట్ చేసిండు. కానీ పసుపు బోర్డుకు ఆఫీస్ లేక కొంతమంది మాకు ఎగతాళి చేసిండు.
దాన్ని దృష్టిలో పెట్టుకొని అన్న అరవింద్ ధర్మపురి గారు ఏదైతే జిల్లా క్యాంప్ ఆఫీసు వేకెన్సీ ఉందని చెప్పి స్టేట్ గవర్నమెంట్కు లెటర్ రాసినా 3 నెలలు 4 నెలలు అయింది. అన్న చూసి చూసి ఓపికతో చూసి తర్వాత డైరెక్ట్ మంత్రి వారితో మాట్లాడి ఇమ్మీడియట్లీ అలాట్మెంట్ చేయించిన ఘనత మన అన్న అరవింద్ గారు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఇప్పుడు పూర్తి ఆఫీస్తో సహా అక్కడ ఒక స్టాఫ్, ఆఫీసు, ఐఏఎస్ ఆఫీసర్లు ఎన్నడో వచ్చిండ్రు, నిజామాబాద్లో ఉన్నారు. ఆల్రెడీ పసుపు కార్యాలయం నడుస్తుంది. అఫీషియల్ గా ఆఫీస్ మొన్న అలాట్మెంట్ చేసినందుకు నేను అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా జగిత్యాల జిల్లా జగిత్యాల పట్టణ అధ్యక్షుడు మన గంగాధర్ గారి ఆధ్వర్యంలో ఈ పాలాభిషేకం ఏదైతే నరేంద్ర మోడీ గారికి, అన్న అరవింద్ గారికి పాలాభిషేకం కార్యక్రమం చేసినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మేడం గారు మన సోదరి బోగ శ్రావణి గారికి కూడా వారు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు వారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతా కీ.
వస్తదా చస్తదా అన్నారు, తెస్తారా ఇస్తారా అన్నారు. నిజంగా కలలో కూడా ఊహించినటువంటి విషయం పసుపు బోర్డు. అందున జాతీయ పసుపు బోర్డునే తెలంగాణ రాష్ట్రంలోనూ, అందున మన పార్లమెంట్ సెగ్మెంట్ నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లోకి తీసుకురావడం అంటే అది కలలో కూడా జరగని విషయం అన్నారు. రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం లేకపోయినా టర్మ్ పూర్తి కాకముందే ఇచ్చిన మాట ప్రకారం, రాసిచ్చిన వాగ్దానం ప్రకారం ఇందూర్ టైగర్ ధర్మపురి అరవింద్ అన్న గారు నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్నటువంటి పసుపు రైతన్నల కన్నీళ్లు తుడిచే విధంగా, వారి కలలు నెరవేర్చే విధంగా కలలో కూడా ఊహించినటువంటి అద్భుతాన్ని చేసి చూపించారు. అదే జాతీయ పాస్పోర్ట్ని నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్కి తీసుకురావడం, అందులోనూ జాతీయ పసుపు బోర్డుకి సంబంధించినటువంటి కేంద్ర కార్యాలయం నిజామాబాద్ రూరల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి అలాట్ అవ్వడం జరిగింది. కేంద్ర కార్యాలయం నిజామాబాద్లో కొలువు తీరడం జరిగింది. ఇది అరవిందుడు పుడమి తల్లికి దిద్దినటువంటి పసుపు తిలకం, బంగారు తిలకం, బంగారు వర్ణపు తిలకం. ఇది కదా అసలైన పసుపు పండగ అంటే. మాట తప్పకుండా, మడుమ తిప్పకుండా అరవింద్ అన్న అన్న మాట ప్రకారం కేంద్రంలో చాలాసార్లు మేము చూసాం. ఢిల్లీకి మేము వెళ్ళినప్పుడు కూడా అరవింద్ అన్న ఆ ఫైల్స్ అన్ని కూడా పట్టుకొని వెళ్ళి, ఎందుకంటే పక్కనున్న మహారాష్ట్ర ఉంది పోటీగా, అక్కడ కూడా పసుపు చాలా పండుతుంది. అక్కడి నుంచి ఒత్తిళ్లు, మహారాష్ట్రలో ఖచ్చితంగా కేంద్ర కార్యాలయం ఏర్పాటు చేయాలని, మిగతా రాష్ట్రాలలో నుంచి ఒత్తిళ్లు, అవన్నీ కాదనుకుని గౌరవనీయులు నరేంద్ర మోదీ గారిని ఒప్పించి మెప్పించి వారితోనే నిజామాబాద్ లో పెట్టినటువంటి సభలో అరవింద్ గారి కోరిక మేరకు, అభ్యర్థన మేరకు ఇక్కడికి తీసుకొని వస్తున్నామని అనౌన్స్ చేయించడం జరిగింది. మరి ఇచ్చిన మాట ప్రకారం గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు రెండోసారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిజామాబాద్ కి అనౌన్స్ చేశారు. ఆ అనౌన్స్ చేసిన ప్రకారం కేంద్ర కార్యాలయం కూడా నిన్న అనౌన్స్ చేయడం జరిగింది నిజామాబాద్ రూరల్ కి. మరి చాలా సంతోషంగా ఉంది. అసలైన పసుపు పండగ పసుపు రైతులందరికీ కూడా, ముఖ్యంగా నిజామాబాద్ పార్లమెంట్ లో ఉన్నటువంటి పసుపు రైతన్నలకి, అదేవిధంగా రైతు బిడ్డలందరికీ, ప్రజలందరికీ కూడా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. పూర్వక కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. గౌరవనీయులు మా నాయకులు అరవింద్ అన్న గారికి అందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కొంతమంది నాయకులు అనేకంటే కేసీఆర్ గారు, వీళ్ళందరూ కేటీఆర్ గారు కుటిలమైన రాజకీయాలతో ఇస్తదా పోతదా, ఎక్కడొస్తుంది ఎక్కడొస్తుంది, కేరాఫ్ ఏది కేరాఫ్ ఏది అని అడిగింది. కేరాఫ్ నిజామాబాద్ పార్లమెంట్ పసుపు బోర్డు కేంద్ర కార్యాలయం. మేం చెప్తా ఉన్నాం, కేరాఫ్ నిజామాబాద్ పార్లమెంట్. చూసుకోండి, వెళ్ళి చూసుకోండి, ఒకసారి సందర్శించండి. అప్పుడు కానీ మీ కుటిల రాజకీయాలు, ఈ చిల్లర రాజకీయాలకి బ్రేకులు పడుతుంది, మీ నోర్లు మూతలు పడుతుంది. మరొక్కసారి పార్లమెంట్ ప్రజలందరి పక్షాన నరేంద్ర మోదీ గారికి, గౌరవనీయులు అరవింద్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు జగిత్యాల జిల్లా కేంద్రమైనటువంటి జగిత్యాల పట్టణంలో గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు యాదగిరి బాబు గారు, అదేవిధంగా గౌరవనీయులు పట్టణ అధ్యక్షులు.